మమ్మీ, నీకు జాతకం తీనా?
చెప్పు, ఏం చెప్తావు?
చూద్దాం. ఫస్ట్ హ్యాండ్ పెట్టుకో మీ.
ఏంటి అలా నా జాతకం చెప్పేది?
అలాగే, మేము అలాగే చెప్పుకుంటాం.
అదేంటిదమ్మా?
నా చెయ్యి మమ్మీ, చెయ్యి ప్రింట్ ఇదే. నాకు ఫస్ట్ సరిగ్గా చేస్తా.
ఏం రాస్తున్నా అక్కడ? ఏమేమి రాస్తున్నావు?
లాస్ట్లో చెప్తా రాసా. ఇది సోప్స్, డ్రెస్సెస్, వెహికల్,
వెహికల్సా?
ఫ్రెండ్, అంతేలే. Place, place or country. దీన్ని ఇప్పుడు 3 లైన్స్లా డివైడ్ 3 లైన్స్ కొట్టాలి. అప్పుడు మనం రాయొచ్చు కమ్మ దాంట్లో. లో బిఎల్సి అని రాయాలి.
బిఎల్సినా? అంటే?
బి ఫర్ బబ్బా.
బబ్బాయి అంటే ఏందమ్మా? బబ్బాయి అంటే ఏంటి?
ఎల్ అంటే ల్యాక్స్, సి అంటే క్రోర్స్.
ల్యాక్స్, క్రోర్స్, బెబ్బేనా? ఓకే ఓకే, అర్థమైంది.
నీకు నచ్చిన 3 సోప్స్ చెప్పు.
నాకు నచ్చినవా? సంతూరు, మార్గో.
మార్గో నువ్వు అసలు ఒక్కసారి రుద్దుకున్నావా?
వాడుకున్నా మార్గో. సింతాలు.
డ్రెస్సెస్.
డ్రెస్సెస్ అంటే ఎలా చెప్పాలి? శారీస్ అవి చెప్పాలా?
చెప్పుకో, నీకు నచ్చింది చెప్పుకో. శారీస్, కుర్తీస్, హాఫ్ శారీ ఏదని చెప్పుకో మమ్మీ. శారీస్, కుర్తీస్, హాఫ్ శారీస్ ఏమని చెప్పు.
రాయి అయితే. శారీస్, కుర్తీసు.
లాస్ట్లో హాఫ్ శారీ చెప్పు, నేను ఏదో ఊరికన్నా. నైటీ రాయనా?
నైటీ ఓవర్ యాక్షన్ చేయకాకు. రాయి అమ్మా, ఇంకోటి ఏదన్నా రాయి, పంజాబీ డ్రెస్లని.
Punjabi dress. Vehicle.
ఏంటి?
వెహికల్.
వెహికలా? Bike, car, scooty.
ఇప్పుడు ఒకవేళ కంట్రీ చూస్ చేసుకుంటే అసలు యూఎస్ఏకి స్కూటీ మీద వెళ్తావా?
అలా రావాలా? కానీ సరే, ఏరోప్లేన్ రాయి. స్కూటీ ప్లేస్లో ఏరోప్లేన్ రాయి.
ఫ్లైట్ అని రాద్దాము.
ఫ్లైట్ అని రాయి.
ఇక్కడ ప్లేస్ సరిపోవాలి అందుకని ఇక్కడ చిన్నది రాసాను.
Okay okay.
Friend.
ఫ్రెండా? ఫ్రెండ్స్ గీతు, రిషి, హరి. రాయమ్మా, నీ పేరు, అమ్మాయి పేరు, నాన్న పేరు రాయి.
ఫస్ట్ నాదేగా.
ప్లేసా కంట్రీనా నీకు కావాల్సింది? ప్లేస్ అంటే మామూలుగా చతుకుబాడి ఇవన్నీ చెప్పుకోవచ్చు. ప్లేస్ అయితే చతుకుబాడి ఇవన్నీ చెప్పుకోవచ్చు, ఒంగోలు. ఒకవేళ కంట్రీ అంటే నువ్వు
ఫారిన్ కంట్రీస్ చెప్పాలా?
బైకుల మీద కూడా వెళ్ళాలి నువ్వు.
ఏం ప్లేసులు చెప్తాలమ్మా.
ఆ ప్లేస్.
ఆ కంట్రీ అంటే మనవి చెప్తాను నేను.
అంటే ప్లేస్.
హైదరాబాద్, బెంగళూరు, చతికిపాడు లాస్ట్లో.
పాడు బెంగళూరు.
చతికిపాడు ఫస్ట్ రాయాల్సింది, బెంగళూరు.
నువ్వు స్టార్ట్ అనాలి, అప్పుడు నేను ఇలా లైన్స్ లాగా గీస్తాను.
ఎలా ఏమనాలి?
స్టార్ట్ అనాలి, అప్పుడు నేను ఇలా లైన్స్ లాగా గీస్తా ఉంటాను.
ఆ.
స్టాప్ అంటే నేను ఆపేస్తాను. తర్వాత ఇలా కౌంట్ చేసుకొని ఎక్కడ ఆగిద్దో దాన్ని కొట్టేస్తాను.
ఆ, సరే కానీ.
జాగ్రత్త, బబ్బా వచ్చిద్దేమో.
బెబ్బానా? ఇవి వస్తే మనం ఏం చేద్దాంలే కానీ. Okay, start, stop.
1 2 3 4 5 6 7 8 9. 1 3 4 5 6 7 8 9. సింతలు పోయింది మమ్మీ.
ఆహా, ఓకే ఓకే, అలా చెయ్యాలా? Okay, next start, stop.
1 2 3 4 5 6 7 8 9 10 11 12. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. Santoor soap రుద్దుకొని.
Next next.
మళ్ళీ స్టార్ట్.
Start, stop.
One ఇక్కడ కూడా ఉంది మమ్మీ, లేదంటూ. 2 3 4 5 6 7 8 9. పంజాబీ డ్రెస్ పోయింది.
Next.
Mummy ఒకటి అబ్జర్వ్ చేసావా? ఇక్కడ 9 వచ్చింది, ఇక్కడ 9.
Start, stop.
1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 6 7 8. Sari కట్టుకొని, శారీ కట్టుకోవాలంటే గంట పట్టి.
Start, stop.
2 3 4 5 6 7 8 9 10 11. అదే కదా, 1 2 3 4 5 6 7 8 9 10 11. Car పోయింది మమ్మీ, ఫ్లైట్లో వెళ్తావులే.
Start, stop.
3 4 5 6. 1 2 3 4 5 6. ఓ బైక్ మీద ఎక్కడికి వెళ్ళిద్దాం mummy.
Next start, stop.
2 3 4 5 6 7 8 9 10 11 13. ఇది కూడా ఉంది, 14. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14. Rishi పోయింది, రిషి పోయింది.
Stop.
1 2 3 4 5 6 7 8 9 10 12 13.
ఏ Stop.
2 3 4 5 6 7 8 3 4 5 6 7 8.
Bengaluru పోయిద్దిలే.
Bengaluru.
Start. Stop.
1 2 3 4 5 6 7. 1 2 3 4 5 6 7. Chatukupadu bike మీద కరెక్ట్ వచ్చింది ఇది.
Start. Stop.
2 3 4 5 6 7. 1 2 3 4 5 6. బాబా పోయింది mummy.
Start. Stop.
2 3 4 5 6 7 8 9 10 11. 1 2 3 4 5 6 7 8 9 10 11. Crore సంపాదిస్తావు mummy చతుకుపాడికి వెళ్ళి. ఆగు మమ్మీ, నేను చెప్తున్నాను విను.
<laughs>
సంతూరు సోపు రుద్దుకొని, సారీ కట్టుకొని, బైకు మీద నన్ను ఎక్కించుకొని చతుకుపాడు వెళ్ళి కోట్లు సంపాదిస్తావు మమ్మీ.
ఆ! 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 <laughs>
నేను వచ్చాను కాబట్టి నీకు కోట్లు వచ్చాయి తెలుసా?
అబ్బో! కోట్లు.
ఎస్, కోట్లు.
హ్మ్.
ఏం పని చేసి సంపాదిస్తావు మమ్మీ?
హ్మ్. ఏమన్నావు? ఏం పనో నువ్వే జెప్పాలి. నువ్వే గదా తీసుకొని పోయేది. <laughs>
నువ్వు మమ్మీ, నువ్వు బైక్ మీద నన్ను తీసుకొని వెళ్తావు.
అదేలే నువ్వు గూడా వస్తావు కదా! నువ్వేదో సలహా ఇచ్చుంటావు. ఆ సలహాతో సంపాదించడానికి పోయామేమో వాళ్ళిద్దరమే.
సరే, ఒకసారి నీ జాతకం చూసుకో ఎంత బాగుందో.
హ్మ్. ఓకేనా ఇంకా? అయిపోయిందా? హ్మ్.
మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. కామెంట్ చేయటం మర్చిపోకండి. Bye bye.